Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి పాములపర్తి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఏదైతే కడీలు వేసి బౌండరీ అయితే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఇది మెయిన్ రోడ్. ఇది ఈ మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు స్క్వేర్ బిట్లో రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం చుట్టూ కూడా మనకు బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ సాగర్ అనేది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారి అనేది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్లో మనకు సిక్స్టీ మీటర్ వరకు ఈ ల్యాండ్ అయితే మనకు రోడ్ ఫేసింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ అనేది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ మనకు పరిసర ప్రాంతాల్లో మనకు గెస్ట్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ని కొనుక్కోవాలన్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్లో మనకు ఫామ్ హౌస్ నిర్మించడం అట్లాగే ఇతర ఇతర డెవలప్ చేసుకోవడానికి మంచిగా ఉండేటువంటి ల్యాండ్ ఇది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది.